Hello guys, ఈరోజు అయితే మేము marriage కి వెళ్ళబోతున్నాం. ఫుల్ ఫన్ ఉంటుంది, చూడండి మా ఛానల్ని. మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫంక్షన్ దగ్గరికి రీచ్ అయ్యామండి.
ఇప్పుడే ఇటు
ఇప్పుడే డ్యూటీ రే.
హాయ్ చెప్పు రాదు.
హాయ్ చెప్పాడు. Full public, bikes not allowed bro.
Bikes not allowed bro.
A duty.
అరే లేదు లేదు. అన్న hi. Hi Sandeep bro. కలబెట్టన్నా అన్న మాస్ కాదు కానీ వాటర్ తీసుకో బ్రో. ఇగో సందీప్ బ్రో చల్లగా ఉన్నాయి
Thank you రా.
చూడు. డైలాగు డైలాగు
అరే కిట్టన్న తీసుకుంటాడు అన్న, నీకు తెలియదు అన్న. అన్న అన్న అంటే ఏందనుకుంటాను?
కిట్టన్నేనా? కిట్టన్నే కదా.
కిట్టన్న గుండె
అయ్యో అన్న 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 ఏమంటాడు సందీప్ వాడు ఏమంటాడు? మామ వచ్చిండు ఎంట్రీ.
కట్టుబడి
ఎవరు నువ్వు? మాకు నువ్వు కట్టుకొట్టి నువ్వు వచ్చినావు ఆల్రెడీ. మూడు సార్లు చేసినావు. బంగ చైన్ బంగారుదా మీషోదా?
ఏ నాకు తెలిసి మీషో అనుకుంటా
బ్రో హాయ్.
బ్రో. ఇవాళ డైరెక్ట్ రచ్చ రచ్చ ఇక
ఇదేంది
రచ్చే.
రచ్చే
బ్లాక్ అండ్ బ్లాక్ చేసేయాలి.
అన్న హాయ్. కూడా తీసిన తీసిన నీకు ఎత్తలేరా ముక్కలు?
లేదు,
ఎందుకని శ్రావణమా? ఆహా, మామనికి ఏం శ్రావణం లేదు. హాయ్ హాయ్ బాయ్ అన్న. అన్న హాయ్. యూట్యూబ్లో పెడతా వ్లాగింగ్. అన్న ఫోటోనా? ఓన్లీ ఫోటో పోతేనా? ఫోటో కొట్టాలి ఇప్పుడు నేను? ఏ ఓకే అన్న కొట్టినా. తిన్నావా అన్న?
అన్న టిల్లురా అన్న
అన్న టీ డీజే టిల్లు.
గట్టిగా మాట్లాడరా సార్, నేను మాట్లాడలేదు, నేను మాట్లాడితే ఏ లేదు, ఫోటో కొడతాను అంతే. నేను ఎటుపోయింది ఇటు మళ్ళా? ఏ నా ఏ టైగర్
చెప్పండి నీకు తెలియదా?
ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టయితే మనకి మాట తగ్గలే.
ఏం మాట్లాడు
ఎందుకని
మోహన్ బాబు గారు, ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది. మీరు ఈ పరిష్కారం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
పెళ్లి పెద్దలు వాళ్ళకి పిలిపియండి.
పెళ్లి పెద్దలను పిలిపించాలని కోరుకుంటున్నాం. ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం.
సాయన్న పెద్దోడు, నువ్వే కన్నా వాళ్ళ పెద్దోడి.
మరి బాగున్నాడు,
బావతోనే ఏమన్నా అయితే కావచ్చు.
బాగున్నాడు.
బాగున్నాడు, మనకి ఏ లోటు రాకుండా చూసుకుంటాడు బావా మనలా. ఆపు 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 ఆపు.
ముందే ఎక్కడ చదువుకున్నారు? ముందే చదువుకున్నారా?
మేమైతే బయటకు పోతాను, వాళ్ళతో పోతే ఏముంటుంది చెప్తాను. నీ ఇష్టం, వానితో పోతే రూపాయి లాభం లేదు.
ఏందన్నా కిట్టానా, అందరూ దగ్గర నువ్వు ఒక దగ్గర ఉంటాను, ఫోన్ చేయవా మాకు? గైస్ ఇప్పుడైతే లంచ్ చేసినాం, అన్నయ్యలతో బయటికి వెళ్తాను. మజా తాగే బ్యాచ్ కాబట్టి మేము అందరూ వెళ్తాను, వాళ్ళందరూ కూడా అదే. మా అందరికి లీడర్ నగేష్
ఇట్లా అనాలి. అయిపోయా.
పోసిన వల్ల
రేపైనా పోదాం మీ అమ్మ రేపు పోదాం, రేపు ఏ పని
సాయన్న మా అందరిని పెద్దోడు కాబట్టి మా సాయన్నే ఏమైనా కావాలంటే చేసేది. అన్నా
మా ఫ్రెండ్గా నిన్ను ఎందుకు వెళ్తాడు చెప్పు? అన్న పెట్రోల్ అయిపోయిందన్న. అరే
ఒక్క బీరు
ఆ, పెట్రోల్
ఫ్రెండ్స్ పెట్రోల్ తెప్పియండి మీరు. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే పెట్రోల్ తెప్పియాలి ఇప్పుడు.
ఏ అద్దు,
తెప్పిస్తాను.
పెట్రోలా తెప్పిస్తా. వంద రూపాయలా?
ఏహే ఎందుకు తీసుకొస్తాను రావులే.
తీరా ఫస్ట్ అన్ని బోగరు ముచ్చట్లు మాట్లాడు.
చిల్లర లేవన్నా, చిల్లర అంతేనా? హాయ్ బ్రో.
అసలు ఓరు గణేష్ గారు ఈ బ్యాచ్ అన్న
ఓ గీనే పచ్చి బౌరోడు. మా హాయ్ మా
అల్లుడా గెరలు కావాలి. చెప్పుకున్నట్టయితే
సాయన్న
న్యూశేఖర్ కొడంగల్, న్యూశేఖర్ కొడంగల్
మడల్ కిట్టు కొడంగల్.
మా మా ఇక్కడ న్యూశేఖర్ కొడంగల్ సింగరేణి ప్యాంట్ వేసిండు.
ఆడబట్టుకుని మళ్ళీ పోయిండు.
మోడలట. చూడు చూడ
అమ్మ బాగా తెచ్చుకుందాం రా.
అరే మనం బండ్లు తెచ్చుకుంటలేమరు ఇప్పుడు.
మరి ఎటు పోతారు?
The plan next ఏంది? అందరూ వాడేస్తాడు.
ఇవాళ నాగుల పంచమి కదా, గుడికి తీసుకుపోతాడు కిట్టన్న.
అందుకే మనం గుడికి పోతున్నాం కదా,
గుడికి తీసుకుపోతే అందరం గుళ్ళే మంచిగా అదే తీర్థం.
పూజ చేద్దాం,
అది ఏంటి అన్న, తీర్థం తీసుకుంటే మంచిదట.
తీర్థం.
లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి పోతాను.
బోర్డు కూడా మంచిగా ఉన్నారా? ఏ బ్రో, హాయ్ బ్రో, వచ్చినావు గుడికి వచ్చినావా? ఇట్లా కనబడతాడు ఆయన. కానీ గుడికి బాగా పెద్దగా ఉన్నది బ్రో. ఓ కనీగా డైరెక్ట్ ఊపుతాను కదా ఇది పట్టుకొని. అదే నానాలు అని చెప్పి చెప్తాను. సాయనా ఏం తీసుకుంటారు? హండ్రెడ్ పేపర్ తీసుకో రాదు కాకు, ఫుల్ బాటిల్ ఒకటి. హండ్రెడ్ పేపర్ ఉన్నది పైన అవపడుతుంది. అయ్యప్ప అయ్యప్ప బ్రో, అబద్ధాలు పెట్టుకుంటా.
అరే
ఏ అయ్యప్ప
hi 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 everyone, మందే పెళ్ళి పడేద్దాం, నైట్ నైట్ ఇచ్చేద్దాం.
Okay super. చూపి వేడి బాగానే ఉంది రే. రారి వాళ్ళు లంచ్కి పోతారంట అన్న. ఇప్పుడు వచ్చినా కానీ ట్రాఫిక్ కాడ అయితే అప్పుడు పడ్డది పోనీ తొందరగా.
ఫోటో. అరే మన ఫోన్ ఇవ్వాలి కానీ ఈడ. అరే
అక్క హ్యాపీ marriage. ఓ happy marriage.
అది కాదురా, మన ఫ్రేమ్ లేదారా.
అద్దా
సందీప్ రాలి.
వీడియో తీస్తానా? ఏ దండ నైస్ నైస్ మాకు నైస్ నైస్. కానీ అని లేకపోతే కానీ దండ ఎవరికైతే ఎవరికైతున్నావా ఇప్పుడు? వానికే పడ్డది. ఏం పెడతావురా? ఎటు పోతావు?
ఈ బండి వేసుకొని పోతుంది, రెండు బిల్లు తెచ్చుకుందాం.
సినిమాలో పోతావు?
బండి ఒకసారి.
డబల్ డీజే కదా.
సేవ్ ఉన్నది.